హాయ్ అండి, ఈరోజు ఈ వీడియోలో మనం బ్లౌజ్ని స్టిచ్ చేసేటప్పుడు హ్యాండ్స్ జాయిన్ చేస్తాం కదా. అయితే ఈ హ్యాండ్స్ని జాయిన్ చేసేటప్పుడు చాలామందికి చంక దగ్గర ముడతలు వచ్చేస్తూ ఉంటాయి. ఇప్పుడైతే మనం ఈ చంక దగ్గర ముడతలు అనేవి రాకుండా హ్యాండ్స్ని పర్ఫెక్ట్గా ఎలా జాయిన్ చేసుకోవాలో చూద్దాం. ఈ blouse కటింగ్ వీడియో కావాలి అంటే నేను ఆల్రెడీ మన ఛానల్లో వీడియో అప్లోడ్ చేశానండి, ఒకసారి చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. చూడండి, ముందుగా మనం స్టిచ్ చేసుకున్న blouse పీస్ని ఈ విధంగా పెట్టేసుకోవాలి. అంటే మెయిన్ క్లాత్ వచ్చేసి పై వైపునకు ఉండేలాగా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్ని తీసుకొని ఈ విధంగా పెట్టేసుకోవాలి. మనం హ్యాండ్ని ఈ విధంగా పెట్టేసుకున్నప్పుడు హ్యాండ్ పీస్ యొక్క రైట్ సైడు అలాగే blouse పీస్ యొక్క రైట్ సైడు రెండు ఒకే వైపునకు ఉండేలాగా చూసుకోవాలి. అలాగే ఇక్కడ చూడండి, మనం హ్యాండ్స్ని కట్ చేసుకునేటప్పుడు హ్యాండ్కి ఒక వైపున లోతు తీసుకుంటాం కదా, ఈ లోతు తీసుకున్న వైపు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ వైపునకు ఉండేలాగా చూసుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. అంటే లైనింగ్ వచ్చేసి పై వైపునకు ఉండేలాగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, మనకి షోల్డర్ జాయింట్ కనిపిస్తుంది కదా, కరెక్ట్గా ఈ జాయింట్ దగ్గర హ్యాండ్ టక్స్ వచ్చేలాగా ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకొని హాఫ్ ఇంచ్ మార్జిన్తో స్టిచ్ చేసుకోవాలి. అంటే మీరు హ్యాండ్ని కట్ చేసుకునేటప్పుడు ఖర్చు కోసం ఎంత మార్జిన్ అయితే వదులుతారో అంతే మార్జిన్తో స్టిచ్ చేసుకోవాలి. అలాగే మీరు ఇలా స్టిచ్ చేసుకునేటప్పుడు హ్యాండ్ పీస్ని కానీ blouse పీస్ని కానీ దేన్ని కూడా లాగకూడదండి, లాగకుండా స్టిచ్ చేసుకోవాలి. చూసారా, ఇలా కొంచెం కొంచెం పట్టుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మరలా blouse పీస్ని ఈ విధంగా పెట్టేసుకోవాలి. అంటే ఫ్రంట్ పార్ట్ వచ్చేసి పై వైపునకు ఉండేలాగా ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని మరలా ఇక్కడి నుంచి స్టార్ట్ చేసుకొని ఇటువైపును కూడా హాఫ్ ఇంచ్ మార్జిన్తో స్టిచ్ చేసుకోవాలి. చూడండి, ఇటువైపున స్టిచ్ చేసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా స్టిచ్ చేసుకోవాలి. ఎందుకంటే ఇది వచ్చేసి మనకి క్రాస్ కటింగ్ కాబట్టి మనకి క్లాత్ అనేది సాగుతుందనమాట. అందుకని చెప్పేసి ఈ ఫ్రంట్ పార్ట్ అనేది సాగకుండా ఇలా కొంచెం కొంచెం పట్టుకుంటూ స్టిచ్ చేసుకోవాలి.
చూసారా, మనం ఇలా స్టిచ్ చేసుకున్నప్పుడు మనకి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా ఖర్చు అనేది ఒకే వెడల్పు ఉండేలాగా స్టిచ్ చేసుకోవాలి. ఒకవేళ మీరు ఇలా స్టిచ్ చేసుకున్నప్పుడు ఖర్చు అనేది కరెక్ట్గా లేదనుకోండి, అంటే ఒక చోట పావించు ఒక చోట హాఫ్ ఇంచు అలా ఉందనుకోండి, అలాంటప్పుడు ఏం చేస్తారంటే ఇప్పుడు మనం రెండో స్టిచ్ వేస్తాం కదా, ఈ రెండో స్టిచ్ వేసుకునేటప్పుడు ఖర్చు అనేది కరెక్ట్గా ఉండేలా చూసుకొని స్టిచ్ చేసుకోవాలి. అర్థమైంది కదా? మనం హ్యాండ్ జాయిన్ చేసేటప్పుడు చంక దగ్గర ముడతలు అనేవి రాకుండా ఉండాలి అంటే ఖర్చు అనేది కరెక్ట్గా స్టిచ్ చేసుకోవాలి. అంటే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా ఒకే ఖర్చు ఉండేలాగా చూసుకొని స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్ని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. చూడండి, మనం హ్యాండ్ని ఇలా ఫోల్డ్ చేసుకున్నప్పుడు ఖర్చు వచ్చేసి హ్యాండ్ వైపునకు ఉండేలాగా చూసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకొని మీ నెయిల్తో ఒకసారి రఫ్ చేసుకోండి. ఈ విధంగా రఫ్ చేసుకోవడం వల్ల మనకి ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. హ్యాండ్ ఎలా జాయిన్ చేసుకోవాలో చూసారు కదా. ఇప్పుడు ఇదే విధంగా రెండో హ్యాండ్ని కూడా జాయిన్ చేసుకోవాలి. చూడండి, రెండో హ్యాండ్ని జాయిన్ చేసుకునేటప్పుడు కూడా హ్యాండ్ని ఈ విధంగా పెట్టేసుకోవాలి. అంటే లోతు తీసుకున్న వైపు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ వైపునకు ఉండేలాగా పెట్టేసుకోవాలి.
మరలా చెప్తున్నానండి, మనం హ్యాండ్ జాయిన్ చేసేటప్పుడు చంక దగ్గర ముడతలు రాకుండా ఉండాలి అంటే ఈ ఖర్చు అనేది స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా ఒకే వెడల్పు ఉండేలాగా స్టిచ్ చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా చంక దగ్గర ముడతలు రాకుండా హ్యాండ్స్ని పర్ఫెక్ట్గా ఎలా జాయిన్ చేసుకోవాలో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.